జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ విజయం కోసం తీవ్రంగా కృషి చేసిన సోనియా గాంధీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ మరియు ఉమ్మడి రాష్ట్ర irrigation board director Arjun Gurumurthy మంత్రి సీతక్కతో పాటు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మరియు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే తండ్రి సీనియర్ నేత చిన్న శ్రీశైలం యాదవ్ తో కలుసుకుని అభినందనలు తెలియజేశారు. ఈ రోజు బిజీ బిజీగా రాజకీయంగా గడిపిన అర్జున్ గురుమూర్తి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తాను ముందుగానే కాంగ్రెస్ అభ్యర్థి ఘన విజయం సాధిస్తారని చెప్పిన విషయాలు గుర్తు చేశారు. అదేవిధంగా సినిమా రంగానికి చెందిన వారి నుంచి కూడా పెద్ద ఎత్తున ఓట్లు వచ్చిన విషయాన్ని ఆయన చెప్పారు. తాము సుదీర్ఘ కాలంగా తమిళనాడు, ఢిల్లీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కూడా ఎన్నో ఎన్నికల్లో పాల్గొన్న విషయాన్ని గుర్తు చేశారు. అందువల్లనే ఓటర్ల నాడి తెలుసుకునే తాను సుకుమార్ యాదవ్ ఘన విజయం సాధిస్తారని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభించిందని కూడా ఆయన అన్నారు. ఈ సందర్భంగా సీతక్కతో అర్జున్ గురుమూర్తి మాట్లాడుతూ ఇది సమిష్టి విజయమని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తో మాట్లాడుతూ బీసీ అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ బ్రాహ్మణమైన విజయాన్ని సాధించాలని పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ కుమార్ యాదవ్ తండ్రి మరియు సీనియర్ కాంగ్రెస్ నేత చిన్న శ్రీశైలం యాదవ్ తో మాట్లాడుతూ ఎన్నికల్లో సినిమా రంగానికి చెందిన ఓట్లు కూడా గణనీయంగా కాంగ్రెస్ కు పడిన విషయాన్ని గుర్తు చేశారు. సమీప భవిష్యత్తులో కూడా తన మద్దతు నవీన్ కుమార్ యాదవ్ కు ఖచ్చితంగా ఉంటుందని హామీ ఇచ్చారు. హోరాహోరీగా సాగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన నేపథ్యంలో ఆయన చిన్న శ్రీశైలం యాదవ్ నిర్వహించిన పాత్రను అర్జున్ గురుమూర్తి అభినందించారు.
లేకుండా పోయింది. దానికి సారీ చెప్పు, కిషన్ రెడ్డి గారు సారీ చెప్పాలి. ఆయన రాష్ట్రంలో మరి అధ్యక్షుడిగా ఉండి ఇక్కడ ఇక్కడ ఎంపీగా ఇక్కడ ఎంపీగా ఉండి మంత్రిగా ఉండి మరి మీరు కనీసం ఎందుకు డిపాజిట్ తప్పించుకోలేకపోతున్నారు పోయిండ్రు. దానికి సమాధానం చెప్పలేక ఎంతసేపు ముస్లిమా హిందువా క్రిస్టియన్ ఇవి మానుకోండి. ఇది సెక్యులర్ దేశము. పక్క పంటే హిందూ ఉంటాడు, పక్క పంటే ముస్లిం. నేను గల్లీలలో తిరిగిన బోరు బండాలు ఒకరిల్లు అనుకొని ఒకరు ఒక డివైడ్ చేస్తే లీడర్లు డివైడ్ అవుతారు కావచ్చు, కానీ ప్రజలు పాపం అందరు కలిసిమెలిసి
కేటీఆర్ ఒక మాట అన్నారు ఇందాక, మేమేం ఫెయిల్ కాలేదు, పోరాడాము, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాము, నిలదీసామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. మరి మరింత ఫ్యూచర్లో మరింత పుంజుకుంటామనేటువంటి స్టేట్మెంట్.
నీ ముఖం నీ ముఖం కేటీఆర్, నువ్వు చిల్లరగా నీ నీ కథలన్నీ కూడా నీ ఒక డిసిప్లిన్ లేని ప్రచారం, డిగ్నిటీ లేని ప్రచారం, డీసెన్సీ లేని ప్రచారం, ఓ డ్రామాలు వేసినావు. నీ డ్రామాలు ఇష్టం ఉన్నట్టు మాట్లాడిన ఒక సీఎం అనేది కూడా చూడకుండా, ఒక వ్యక్తిని కూడా గౌరవించకుండా, ఏం కూడా మమ్మల్ని అద్దాల మేడ నుంచి అట గల్లీలోకి తీసుకొచ్చావు. ఇలా మీ నాన్న కనీసం ఆ గోపి అంటే.